కరీంనగర్ పట్టణం ఉస్మాన్పురలోని వాహిని షాపింగ్ మాల్ ను బుధవారం ఘనంగా ప్రారంభించారు. సినీ నటి అనుపమ పరమేశ్వరి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఓం ప్రకాష్ జాజు శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ వారి చేతుల మీదుగా ఘనంగా షాపింగ్ మాల్ ను ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో వేణుభాయ్ జాజు, కమల్ భాయ్ జాజు, వేముల శ్రీనివాస్, విష్ణు, దేవరాజ్, నాగరాజ్, శ్రీకాంత్, మెండే అనిల్ కుమార్, గడ్డం అభిషేక్, కొమరవెల్లి రవితేజ, గాజుల అరుణ్ కుమార్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
क्या बात है, वाव!
యా, దయచేసి కొంచెం అర్థం చేసుకోవాలి.
Welcome Anupama గారు టు కరీంనగర్. హార్టీ welcome Anupama గారు, కరీంనగర్ కి సాదర స్వాగతం.
సో దయచేసి కొంచెం క్రౌడ్ సపోర్ట్ చేయాలి ప్లీజ్ అండి, అర్థం చేసుకోవాలి.
Welcome Anupama గారు. అనుపమ గారు, మీ రాకతో కరీంనగర్ లో ఒక పెద్ద పండుగ వచ్చినట్టుంది మాకైతే. ఒక్కసారి కరీంనగర్ మన ఎనర్జీ చూపిద్దామా అనుపమ గారికి? కమాన్.
సైడ్ కూడా ఒకసారి. ఏ మీ అందరు భయపెట్టేస్తున్నారు. ఒక 2 మినిట్స్ అందరం సైలెంట్ గా ఉంటే హాయ్ చెప్తారు.
హలో కరీంనగర్, ఎలా ఉన్నారు అందరూ? నా కోసం చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారా? సో సారీ, అక్కడ హోటల్లో కొంచెం హడావిడి కూడా ఉండే. Thank you so much. చాలా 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 సంతోషంగా ఉంది. ఇంత మంచి ఒక రెస్పాన్స్, ఇంత లవ్ నేను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
It's a pleasure to be here. Thank you, Vahini, for inviting me here. And మళ్ళీ చాలా రోజుల తర్వాత నేను ఇక్కడికి వస్తున్నాను. I'm so happy to be here. Thank you so much.
Thank
చాలా వేడిగా ఉంది, నేను కూడా అయిపోతున్నాను. మీ పరిస్థితి నాకు అనిపిస్తుంది. Thank you so much. Media వాళ్ళు చాలా కష్టపడి ప్రతిసారి నేను ఎక్కడికి వెళ్ళినా వస్తారు. Thank you so much. And I been to Karimnagar before, కానీ ఇలాంటి ఒక welcome నాకు ఎప్పుడు ఇవ్వలేదు. కింద బాక్సింగ్ అలాంటివి జరిగాయి, కానీ it's good. It's happy that you all want to see me and thanks to Vahini team for inviting me here. నాకు మళ్ళీ ఇక్కడికి రావడానికి ఒక అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks. And shop నాకు చూడాలని మొత్తానికి, కానీ నాకు ఇక్కడ నుంచి కనిపించిందంతా చెప్తే చాలా మంచి కలెక్షన్. మీరందరూ కొంచెం వే నాకు ఇస్తే నేను మొత్తం షాప్ ఎక్స్ప్లోర్ చేసి ఇంకా ఎక్కువ నేను బయట మాట్లాడతాను. Once again, thank you all and all the very best. ఇంకా చాలా చాలా షాప్స్ ఓపెన్ చేయాలి మీరు, అన్ని సక్సెస్ఫుల్. Thank you so much. ఈ రోజు ఒక అనౌన్స్మెంట్ వస్తుంది, అది నా ఫేవరెట్ ఫిల్మ్ పరదా రిలీజ్ డేట్ గురించి. సో అది నెక్స్ట్ మంత్ లోనే రిలీజ్ అవుతుంది. సో అక్కడ చెప్పే ముందు నేను మీకు ఎక్స్క్లూజివ్ గా చెప్తున్నాను, ఆగస్ట్ 22nd.
ఇంతమంది అభిమానులు అని చూస్తున్నారు కదా కరీంనగర్ లో, ఎలా అనిపిస్తుంది వాళ్ళ లవ్?
అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నడవడానికి కూడా కుదరలేదు. కానీ చాలా సంతోషంగా ఉంది. నా మీద ఉన్న ప్రేమ, నా మీద ఉన్న రెస్పెక్ట్ కదా, వాళ్ళు వాళ్ళ టైం తీసుకుని అంతసేపు నా కోసం వెయిట్ చేస్తున్నారంటే చాలా మంచి విషయం. I feel grateful.